This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలోని విశ్వవిఖ్యాత లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి అనిల్ కుమార్ పద్మశాలి కుటుంబ సభ్యుల నుంచి వెళ్ళి మగ్గం మీద నేసిన పట్టు చీరను సమర్పించబోతున్నారు బోనాల పండుగ సందర్భంగా. ఈ మగ్గం మీద మూడు రోజులు నిష్టగా అమ్మవారి నామస్మరణతోని పట్టు చీర నేయడం జరిగింది. ఇక్కడ చేనేత కళాకారుడు వెంకటేష్ గారు ఉన్నారు. ఎన్ని రోజులు కష్టపడి ఈ పట్టు చీర నేస్తున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జై మార్కండే, జై పద్మశాలి వంశస్థులకు, పద్మశాలి వంశస్థులకు నమస్కారములు. నా పేరు విడ వెంకటేశం, అది సామ్రవార్ లింగోటం, మండలం చౌటుప్పల్, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. మేము ఫస్ట్ బల్కంపేట ఎల్లమ్మ దగ్గర నిష్ఠతోటి అక్కడ నాలుగేళ్ళ నుంచి అక్కడ చేశాము. తర్వాత సికింద్రాబాద్ ఐదేళ్ళ నుంచి ఉజ్జయిని మంకాళి అమ్మవారికి, తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి లాల్ దర్వాజా ఇప్పుడు ఏనుగుల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, జయరాజు ఆధ్వర్యంలో దీన్ని మేము ఇక్కడ వాళ్ళు రమ్మనడం, మేము చేనేత మొగ్గం ఇక్కడే పెట్టి ఇంటి దగ్గర నిష్ఠతోటి దీనికి సంబంధించిన మెటీరియల్, దీనికి నిలువు వార్పు అంటారు, వార్పు నాలుగు వేల ఎనిమిది వందల పోగులు ఉంటాయి. అడ్డం ఒక చాలా దాన్ని లెక్క పెట్టలేము పోగులని, దానికి వేసి ఇంటి దగ్గర చేసి ఆ ఇంటి దగ్గర మూడు రోజులు పడుతుంది. ఇక్కడ నిష్ఠతోటి ఇద్దరు మనుషులు, చిన్న ఉపేందరు, ఆయనది ఆలేరు జనగాం ఆయనది, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మేము నిష్ఠతోటి ఇక్కడే మాకు ఇక్కడే ఉండి ఇక్కడే నిష్ఠతోటి అమ్మవారికి చీర నేయాలని ఇది రెండో సంవత్సరము. ఫస్ట్ పోయిన సంవత్సరం చేసినాం, ఈ సంవత్సరం చేసినాం. ఈ ఏనుగుల అని అనిల్ కుమార్ ఆధ్వర్యంలోనే చేస్తున్నాం. ఇది మాకు చాలా అమ్మవారు మంచిగా అనిపిస్తుంది, మంచిగా చేయాలని మాకు ఉన్నది. మంచిగా అమ్మవారు కూడా ప్రతి సంవత్సరం మేమే చేస్తామని నమ్ముకొని మా పద్మశాలి కూడా పని కల్పించాలి గవర్నమెంట్ అని కోరుకుంటున్నాం సార్. ఈ షాప్లో పెట్టి చేస్తే అది అంతా మనకు మంచిగా అనిపించదు. ఇక్కడే మొగ్గం పెట్టి అమ్మవారి సన్నిధుల్ని ఇక్కడనే మొగ్గం పెట్టి నేసి నిష్ఠతోటి ఉండి చేసి మేము పద్మశాలి వంశస్థులం. ఇరు మా మార్కండేయ వాళ్ళు అప్పుడు వాళ్ళు దేవతలకు వాళ్ళు నేసిరు, మేము కూడా పద్మశాలీలము. మేము అమ్మవారు కూడా నేసి ఇవాళ సంకల్పంతో మంచి భక్తి శ్రద్ధలతోటి చేసి అమ్మవారికి సమర్పిస్తున్నాం సార్. చాలా సంతోషం ఉన్నది. ఏనుగుల అనిల్ కుమార్ కుటుంబవాసులు మాకు ప్రతి పోయిన సంవత్సరం ఇచ్చారు, ఈ సంవత్సరం వాళ్ళ ఆధ్వర్యంలో మంచిగా చేస్తున్నాము. వాళ్ళకు కూడా అమ్మవారు మంచి భక్తి శ్రద్ధలతోటి వాళ్ళని దీవించాలని కోరుకుంటున్నాం. ఇది స్టాండ్ మగ్గం సార్, ఇది రెడీమేడ్ స్టాండ్ మగ్గము. ఎక్కడికి అక్కడికి స్క్రూలు ఉంటాయి, ఫిట్ చేస్తే ఫిట్ చేయడానికే ఒక రోజు పడుతుంది, తీసుకురావడానికి ఒక రోజు పడుతుంది. దీన్ని ఫిట్ చేసిన తర్వాత దీనికి మళ్ళీ నేనికి దీని మీద పెట్టి నేనికి మళ్ళీ ఒకరు నేస్తే నాలుగు రోజులు అవుతుంది, ఇద్దరం మేము వేస్తున్నాం కాబట్టి మూడు రోజులలో దీన్ని కంప్లీట్ చేస్తున్నాం. ఈ రోజు అమ్మవారికి వాళ్ళు సమర్పిస్తారు సార్. అమ్మవారి భక్తితోటి రోజు ఉదయం స్నానం చేసి ఏడు గంటలకు స్టార్ట్ చేసి రాత్రి పది గంటల వరకు నేస్తాం సార్. ఇక్కడే ఉండి అట్లా తయారవుతుంది చీర. దీనికి మెటీరియల్ ఛార్జెస్ అంతా వాళ్ళు మన అనిల్ కుమార్ వాళ్ళే వాళ్ళు సూచిస్తారు. మాకు భోజన వసతులు కూడా వాళ్ళే కల్పిస్తున్నారు. దీనికి మేము ఛార్జీ గీర్జీ అని వాళ్ళు మాకు వాళ్ళు ఇచ్చినంత మేము తీసుకుంటాం సార్, అంతే. భక్తితోటి మేము చేస్తున్నాం అంతే సేవ. దేవతల కాలం నుంచే మా మార్కండేయ వంశం వాళ్ళు వాళ్ళు ఇచ్చారు కాబట్టి మా పద్మశాలి కూడా నేసి అమ్మవార్లకు ఇయ్యాలనే ఒక దృక్పథంతో జయరాజు గారి ప్రతి గుళ్ళో పెట్టి ఇప్పుడు ఇప్పటికీ ఒక ముప్పై గుళ్ళల్లో మేము చేశాం సార్. అది చేసి ఆ అమ్మవారి దయ వల్ల, ఆ రాములవారి దయ వల్ల భద్రాచలంలో పెట్టాము, ఆంజనేయులు కొండగట్టు, సికింద్రాబాదు వినాయక టెంపుల్లో కూడా పంచలు నేసి అక్కడ కూడా సమర్పించాము. వాళ్ళ వాళ్ళకి నేయడం వల్ల మాకు మా పద్మశాలి మాకు దేవతల పని కల్పిస్తున్నారని మేము భావిస్తున్నాం సార్. మంచిగా అనిపిస్తుంది. నేను దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. మా నాయన, మా మమ్మీ, మా తాతల కాంచి ఇదే వృత్తి. నేను నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. నేను డిగ్రీ వరకు చదువుకుని కూడా నేను ఇదే వృత్తిలో నేను కొనసాగుతున్నాను. ఇరవై ఐదేళ్ళ అనుభవం ఉన్నది సార్ నాకు ఇది. అక్కడి నుంచి నేను చేస్తున్న మా నాయనలు తాతలు ఇదే పని, మేము కూడా ఇదే పని చేస్తున్నాం. ఒక చీర నేయడానికి ఇది పట్టు చీర అయితే నాలుగు రోజులు పడుతుంది సార్. అంతా చేసుకొని చేస్తే నాలుగు రోజులు పడుతుంది. కానీ మంచిగా కంటిన్యూస్గా పది గంటలు నేయాలి. మాకు ఇది ఒక ఈ మెటీరియల్ అన్నీ పోను చీరకు రెండు వేల రూపాయలు మాకు మిగులుతాయి సార్. మాకు రోజు ఐదు వందలు లెక్క ఆరు వందల లెక్క పంతుతుంది మాకు అంతే. దీనివల్ల మాకు కూడా గవర్నమెంట్ కూడా మాకు మంచిగా ఇంకా పని కల్పించాలి, పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం సార్. పవిత్రత ఉంటుంది, మనం ఇక్కడే ఉండి నిష్ఠతోటి చేస్తాం కాబట్టి అది మాకు తృప్తి ఉంటుంది, అమ్మవారికి ఇచ్చిన తృప్తి ఉంటుంది మాకు. ఫస్ట్ సంవత్సరము మంచిగా అనిపించింది, ఇప్పుడు రెండో సంవత్సరం మంచిగా ఉంది. ఇది మంచి చేయడం వల్ల మాకు కూడా మంచిగా భక్తుల వల్ల ఇప్పుడు దేవాదాయ కమిటీ వాళ్ళు కూడా మమ్మల్ని మంచిగా చూసి మంచిగా మంచిగా చేస్తున్నారు, మీకు అమ్మవారు మంచిగా కలిగించేది, మీకు ఇంత పుణ్యం ఎవరికి రాదు అని కూడా చాలామంది భక్తులు కూడా మమ్మల్ని ప్రశంసించి పోతున్నారు. ఏనుగుల అనిల్ కుమార్ కుటుంబం వల్ల మీ ఇక్కడ లాల్ దర్వాజా ఫస్ట్ పెట్టడం ఎవరు పెట్టలేము మా పద్మశాలి, వాళ్ళ దయ వల్ల మేము ఇది చేస్తున్నాం సార్. అది మాకు సంతోషం. ఇట్లా రామాంజన్ గారు ఇది ఇది ఇవ్వడం వల్ల మాకు కూడా సంతోషం. ఇది ఓనర్, ఇంటి ఓనర్ కూడా మాకు కూడా చాలా సహకారం చేస్తున్నాడు, చాలా మంచిగా అనిపిస్తుంది సార్.